టిల్లు స్క్వేర్కి ఫస్ట్ షో పడ్డ తర్వాత సక్సెస్ మీట్లో 100 కోట్లు వస్తుందని చెప్పేశారు, 100 కొట్టారు. ఈ సినిమాకి ఎంత వస్తుందో చెప్పగలుగుతారు?
మార్నింగ్ షో తర్వాత చెప్తామండి, ఇప్పుడే ఎందుకు అవన్నీ? ఇంకా తను అన్నట్టు చాలా టైం ఉంది. అందరూ అంటున్నాం కదా టైం ఉంది టైం ఉందని. యాక్చువల్లీ ఈ నెక్స్ట్ 2 వీక్స్ అంతా ఎలక్షన్ మీద ఉంటారు. ఇప్పుడు ఈ సినిమా గురించి మేము ఏం మాట్లాడినా అంత రిజిస్టర్ అవ్వదు, మళ్ళీ మర్చిపోయి ఎలక్షన్స్ వేడిలోకి వెళ్ళిపోతుంది అంతా. అందుకని ఈ 2 వీక్స్ ప్రశాంతంగా ఎలక్షన్స్ అదంతా ఓట్లేసి ఆ హడావిడి అంతా అయిపోయిన తర్వాత మే 14 ట్రైలర్ ఇచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా గురించి ఇంకా డీటెయిల్గా చెప్తాం అంతా.
అంటే ఒక అంచనా ఉంటుంది కదా మీకు, ఈ సినిమా ఇంత కొట్టొచ్చు అనేది ఏమన్నా?
ఇప్పుడు విశ్వక్ అన్నట్టు మాస్కా దాస్ అని దమ్కి ఆ సినిమా అయిన తర్వాత ఫలక్నుమా దాస్ అయిన తర్వాత తను ప్రాపర్ మాస్ రోల్ చేయాల, అన్ని మిక్స్డ్గా ఫ్యూజన్ కైండ్ ఆఫ్ చేశాడు. ఇది ప్రాపర్ మాస్ లుంగి అయితే తొడలు చూపించారు క్యారెక్టర్. సో ఇంకా విశ్వకాంత మాస్గా చేసినప్పుడు ఎంత రేంజ్కి వెళ్తుంది అనేది చూద్దాం. మార్నింగ్ షో పడిన తర్వాత నేనే చెప్తాను దాని తర్వాత మీకు.
ఓకే.
ఇందాక నుంచి తొడలు చూపించే తొడలు చూపించే అంటున్నారు. అంటే కొత్తగా ఏమన్నా ట్రెండ్ ఏమన్నా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారా? ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారా? అంటే ఇప్పటి వరకు హీరోలు తొడలు చూపించడం ఫస్ట్ టైం, దాని గురించి ప్రమోట్ చేస్తున్నారు పదే పదే.
ఏంటి మొగలు తొడలు చూడటానికి కూడా ఇంత ఉత్సాహం చూపిస్తున్నారు?
కాదు సార్, మీరు చూపిస్తుంది మీరు కదా.
ఆయన ఏమైందాక మీ గుండెల్లో పెట్టుకుంటా, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పెట్టుకుని విశ్వక్ని గుండెల్లో పెట్టుకుంటాం ఏంటి? మీరు మగవాడి తొడలు చూస్తానంటే ఏంటి? ఏంటంత మంచి?
అదే సార్, మీరే కదా చెప్పింది తొడలు చూపించా తొడలు చూపించా అన్నాడు.
Sir sir
ఆయన సెట్ చేద్దాం అనుకుంటున్నారా మీరేంటి
ఇందాక అన్నాడు కదా విశ్వక్ని గుండెల్లో పెట్టుకున్నాడు, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పెట్టుకుని విశ్వక్ని గుండెల్లో పెట్టుకుంటాం ఏంటి?
సార్? నేను అడిగింది వేరేది సార్, అది అడిగింది ఆయన, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి మీరు.
మీరు కూడా మొగ తొడలు చూపిస్తే తొడల గురించి డిస్కషన్ ఎందుకు?
మరి మీరే కదా సార్.
మేము మాస్కు అంత మాస్గా తొడగొడతాడని ఉద్దేశంలో చెప్తే మీరు ఏదో ఎక్స్పోజింగ్ తొడని చూపిస్తాను అన్నట్టుగా.
మేము అడిగింది ఒక్కసారి, మేము ఒక్కసారి అడిగాము, మీరు 2 సార్లు చెప్పారు.
sir sir వంశీ గారు, వంశీ గారు, మీరు ఆ సాంగ్లో చూపించింది వేరు, ఆయన తొడలనే టాపిక్ తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేస్తున్నారు.
యాక్చువల్గా అంటే కొత్త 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 కాదు, కొత్తగా ట్రెండ్ సెట్ చేద్దాం అనుకున్నారా?
మేము మాస్గా ఇప్పుడు ఇందాక అందరూ అంటున్నారు అన్న తమ్ముళ్ళు అని, అందుకని తారక్ అన్న కొట్టినంత గట్టిగా తొడగొడతాడని చెప్తున్నాను.
ఓకే
ఓకే
కృష్ణ చైతన్య,
నా తొడల గురించి డిస్కషన్ ఆపితే will carry forward.
Vishwak గారు ఇక్కడ విశ్వక్ గారు ఇక్కడ యాక్చువల్గా మీరు ఆల్రెడీ డైరెక్టర్, ఇంతకు ముందు నేను గట్టిగా కొట్టారు ఒకటి మాస్కా దాసు దమ్కి, ఇప్పుడు ఆయన అక్కడ తొడలు కాదు హిట్లు నేను చెప్పింది. అయితే మరి ఈ సినిమా డైరెక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణ చైతన్య గారు డైరెక్ట్ చేస్తున్నప్పుడు మీలో ఉన్న హీరో మాత్రం అక్కడ కనిపించాడా, డైరెక్టర్ కూడా అప్పుడప్పుడు అయినా తొంగి చూసాడా?
నేను అరే ఎవడు రావాడు,
మీరు నవ్వుకున్నారు సార్, మీరు ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు ఏమన్నా.
ఏం వేసినావు రాను, హైలైట్ వేసినాను సార్. నేను యాక్టింగ్ చేసినప్పుడు యాక్టింగ్ సుఖం సార్. యాక్టింగ్ ఎంత సుఖం అంటే పోతాం, పిలుస్తారు, ఆ చెప్పిన పని చేసి వచ్చేస్తే చాలు. ఈ డైరెక్షన్ ప్రొడక్షన్ అనేవి ఒక అరెకరం ఊడిపోతుంది, అవి ఇవి పెట్టుకోవాల్సి వస్తుంది మనం. సో అంత హ్యాపీగా మనకంటే తెలివైన వాళ్ళు ఉన్నప్పుడు సరెండర్ అయిపోవాలి.
ఓకే, అయితే మీరు యాక్షన్ సీన్స్ దుమ్ము దులిపేస్తారు, ఎమోషనల్ సీన్స్ కూడా ఎరగదీసేస్తారు, ఇక రొమాంటిక్ సీన్స్ అయితే రచ్చ.
సార్.
సో మరి ఏవి చేయడం
మీరు గమనిస్తే నేను రొమాన్స్ చాలా తక్కువ చేస్తా.
సరే, ఏది చేయడం ఇష్టం, ఏది చేయడం కష్టం మీకు?
కష్టమా సార్? కష్టం మాత్రం కష్టం, అది నిజంగానే కష్టం రా.
అదే సార్, నాకు కామెడీ కష్టం ఉండే, కాకపోతే అది కమ్ ఓవర్ చేయడానికి నేను 2-3 సినిమాలు చేసి ఉండే. పాగల్ కావచ్చు, అశోకవనంలో అర్జున కళ్యాణం చేయడం కావచ్చు, ఇవి నాకు కామెడీ చాలా భయం ఉండే, అది కమ్ ఓవర్ చేయడానికి ఆ సినిమాలు చేసా. సో ఇప్పుడు అడిగితే పెద్ద భయాలు ఏం లేవు sir.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.